ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని కోరుతూ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈరోజు చాలా గొప్పగా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. మరి మూడు తరాల పోరాట యోధుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆనాటి తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మొదలు పెడితే భారతదేశ స్వాతంత్ర ఉద్యమం, తెలంగాణ తొలిదశ ఉద్యమం, మలిదశ ఉద్యమం, ఇట్లా ఆయన జీవితమే పోరాటాలమయంగా బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారమే లక్ష్యంగా జీవితకాలం పోరాడిన పోరాట యోధుడు. ఆయన తొంభై ఐదేళ్ల వయసులో కూడా గడ్డగట్టే చలిలో ఢిల్లీ వేదికగా తెలంగాణ రావాలని ఆకాంక్షించిన గొప్ప దార్శనికుడు. మరి అలాంటి నాయకుడు ఏ రోజు కూడా కలలు కన్నట్టుగా బీసీలకు రాజ్యాధికారం దక్కలేదు. ఆయన కలలు కన్న భౌగోళిక తెలంగాణ అయితే సిద్ధించింది, కానీ ఆయన కలలు కన్న సామాజిక తెలంగాణ ఇంకా కలగానే మిగిలిపోయింది. మరి అలాంటి కలను సాధించడానికి బహుజన వర్గాలు, బీసీ వర్గాలు అన్నీ కూడా కలిసికట్టుగా ఈరోజు మనం ఎంతో మనమంతా మనకంతా ఆ వాటా దిశగా, మన వాటాను సాధించే దిశగా, రాజ్యాధికారంలో భాగం పొందే దిశగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి గొప్ప నాయకుని జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. అలాంటి జీవితాన్ని, జీవిత పాఠాలను భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మేము గత కొంతకాలంగా ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జీవిత పాఠ అంశాలను విద్యార్థులకు పాఠ్యాంశాలుగా బోధించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ఎన్నో రోజులుగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే అంత గొప్ప నాయకునికి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పేసి ఆ అవార్డు ఇవ్వడానికి తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి కూడా పోరాడుతూ మేము తెలియజేస్తున్నాం. మరి అలా అలాగే ఈ ఇక్కడ ఎక్కడైతే ఆయన ఉద్యమంలో తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూది ఆయన జీవించి ఎన్నో ఉద్యమాలకు పురిటిగడ్డ అయిన ఈ జలదృశ్యం స్థలాన్ని ఆయన జ్ఞాపకార్థంగా, ఆయన జ్ఞాపక చిహ్నంగా ఒక మ్యూజియాన్ని ఏర్పాటు చేసి స్మారక భవనంలో ఆయన జీవితకాల విశేషాలను తెలియజేస్తూ ఒక మ్యూజియాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు బాపూజీ గారు అటు స్వాతంత్ర ఉద్యమం, ఇటు తెలంగాణ తొలిదశ ఉద్యమం, ఇటు మలిదశ ఉద్యమంలో పాల్గొన్న ఏకైక తెలంగాణ యోధుడు, ఉద్యమ యోధుడు కాబట్టి ఆయనకు తెలంగాణ జాతిపితగా ఇచ్చే ఆ బిరుదు ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం అధికారికంగా నమోదు చేయాలని చెప్పేసి కూడా మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. బీసీ వర్గాలన్నీ కూడా, బహుజన వర్గాలన్నీ కూడా ఆ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జీవితం నుంచి, ఆయన పోరాట పటిమ నుంచి నేర్చుకొని మనం అందరం కలలు కన్నా, ఆయన కలలు కన్నా సామాజిక తెలంగాణను సాధించే దిశగా ఉద్యమం చేద్దామని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.
వారు కూడా ఆ కార్యక్రమానికి రావడం జరిగింది. వాళ్ళు ప్రత్యక్ష సాక్షి. మరి మిత్రులారా, ఇవాళ ఇంత మంచి పని కార్యక్రమాన్ని చేసుకుంటున్నప్పుడు.
తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రకటించాలి కొండా లక్ష్మణ్ బాపూజీని జాతి పితగా. ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని జాతి పితగా.
జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, తెలంగాణ జాతి పిత, తెలంగాణ జాతి పిత జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ. కొనసాగిద్దాం బాపూజీ ఆశయాలను.